అందరికీ నమస్కారం అండి. ఈరోజు విశిష్టత వచ్చేసి ముక్కోటి ఏకాదశి స్పెషల్ గురించి తెలుసుకుందాము. మనకి అసలు ముక్కోటి ఏకాదశి ఈ 2025వ సంవత్సరంలో ఏ తారీఖున వస్తుంది, మనం ఎప్పుడు జరుపుకోవాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ముందుగా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మనకి వైకుంఠ ఏకాదశి లేదా దానికి మరొక పేరుగా ముక్కోటి ఏకాదశి అంటే మనం ఉండేటువంటి ఏరియాలను బట్టి, మనం ఉండేటువంటి ప్రాంతాలను బట్టి ఈ విధంగా ఏకాదశికి పేర్లు అయితే పిలుచుకుంటూ ఉంటారనమాట. సంవత్సరంలో వచ్చేటువంటి 24 ఏకాదశులలో ఈ ముక్కోటి ఏకాదశికి చాలా విశిష్టత, ప్రాముఖ్యత అనేది ఉందండి. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి తిథిన ఈ ముక్కోటి ఏకాదశి అనేది వస్తుందన్నమాట. ఈ ఏకాదశి రోజున స్వామివారిని ఎవరైతే ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకుంటారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. కాబట్టి మీకు అందుబాటులో ఉన్న ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా ఆ రోజున మనకి ఉత్తర ద్వారాలు తెరిచి దేవుని యొక్క దర్శనం అనేది కలుగజేస్తూ ఉంటారు. అవకాశం ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. అలా దర్శనం చేసుకోవాలి అంటే మనకి అసలు ఏ రోజున వస్తుంది, జనవరి 9, 10 అనేది చాలా సందేహాలండి. అయితే మనకి జనవరి 10వ తారీఖునే ఈ ముక్కోటి ఏకాదశి జరపాలని నిర్ణయించారట. 9వ తారీఖు 11:45 నుంచి 10వ తారీఖు 10 గంటల వరకు మనకి ఏకాదశి తిథి అనేది ఉన్నది. కాబట్టి ఉదయాన్నే మనం ద్వారాలు తెరిచి ఈ దర్శనం కలగాలి. కాబట్టి మనకి 10వ తారీఖు ఉదయం పూటనే ఈ ఏకాదశి అనేది జరపటం జరుగుతుంది. కాబట్టి జనవరి 10వ తారీఖున మనకి ముక్కోటి ఏకాదశి అనేది వస్తుందట. కాబట్టి రాక్షస సంహారం జరిగినటువంటి ఆ రోజున రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడట. పూర్తి వివరాలు తెలియాలి, కథలు తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. చిన్నగా చెప్తున్నాను కాబట్టి మీకు అంత క్లియర్గా ఇవ్వటం లేదు. అలా బియ్యంలో దాక్కున్నాడు కాబట్టి ఆ రోజున బియ్యంతో చేసినవి తినకుండా ఉపవాసం ఉండి పండ్లు ఫలాలు మాత్రమే తీసుకుని ఎవరైతే శ్రీవారిని విష్ణుమూర్తిని పూజిస్తారో వారికి మోక్షం కలుగుతుందట. అంటే వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. కాబట్టి మీరందరూ అంటే వీలుండి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండటానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయండి.
మనం సంవత్సరంలో వచ్చే ఏ ఏకాదశికి పూజ అనేది లేదా ఉపవాసం అనేది చేయలేకపోయినా ఈ ఒక్క రోజు మాత్రం ఉపవాసం చేయగలిగితే సంవత్సరం మొత్తం చేసిన పుణ్యఫలం కలుగుతుందట. విష్ణుమూర్తికి అంతటి ప్రీతికరమైన తిథి రోజున రావటం వలన స్వామివారు అందరికీ కూడా దర్శనం అంటే ముక్కోటి దేవతలకి కూడా ఉత్తర ద్వారం నుండి దర్శన భాగ్యాన్ని కలిగిస్తారట. మనం కూడా అలా ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకోవటం వలన ముక్కోటి దేవతల యొక్క దర్శనం చేసుకున్న పుణ్యఫలం మనకి దక్కుతుందట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దర్శనాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. మేము వెళ్ళలేకపోయాము అని బాధపడే వాళ్ళు ఇంట్లో దేవునికి దీపారాధన చేసుకోండి. అది స్పెషల్ అని కాదండి, మనం పిండి ప్రమిదలలో కనుక దీపారాధన చేసుకున్నట్లయితే మంచి జరుగుతుంది. ఎందుకు అంటే ఆ స్వామివారికి బియ్యపిండితో చేసినటువంటి ప్రమిదలలో దీపాన్ని పెట్టడం అనేది చాలా ఇష్టం. కాబట్టి ఇంట్లో అయినా సరే పూజా కార్యక్రమం చేసుకుని ఇప్పుడు చెప్పిన విధంగా మట్టి ప్రమిదలలో దీపాన్ని బియ్య పిండి ప్రమిదలలో దీపాన్ని పెట్టడం వలన చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. మీకు స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి ఈ ఇమేజ్ వచ్చేసి లాస్ట్ టైం అంటే లాస్ట్ ఇయర్ ఉత్తర ద్వారం నుంచి స్వామివారి యొక్క దర్శన భాగ్యం కలిగినటువంటి ఇమేజ్ అండి. మీ అందరికీ కూడా అలాంటి అద్భుతం అంటే అలాంటి యోగం ఉత్తర ద్వార దర్శనం కలగాలని కోరుకుంటున్నాను. అయితే దీనిలో చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మనం వెళ్ళకూడని వాళ్ళు చాలామందికి తెలుసు కదండి, లేడీస్ అయినా ఎవరైనా వెళ్ళకూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా స్కిప్ చేయండి. మనం ఏదైనా మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు అనేది ఎదుటి వాళ్ళకి చేయకుండా ఉండటం అనేది ఉత్తమం. అలాగే ఈ రోజున ఎవరైతే లేని వారికి దానంగా ఇస్తారో లేదా బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వటం వలన ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. స్వస్తి.